సిపి ఛానల్ ఆత్మీయ బంధుమిత్రులందరికీ నమస్కారం. ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగున ఈనాడు స్వర్ణోత్సవం జరుపుకోవడం, దానిలో పదవీ విరమణ చేసిన నాలాంటి వాడికి కూడా అవకాశం కల్పించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి మా యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈనాడు సంస్థలో నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు జులై పదిహేనున చతుర విపుల విభాగంలో ఉపసంపాదకుడిగా చేరాను. అప్పుడు మ్యాగజైన్స్ ఎడిటర్గా శ్రీయుత చలసాని ప్రసాదరావు గారు ఉండేవారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈనాడు ఆదివారం అనుబంధం కూడా వచ్చేది. చేరింది చతుర విపుల విభాగంలో అయినా నేను అప్పటి ఆదివారం అనుబంధానికి సహాయకుడిగా ఉండేవాణ్ణి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో చైర్మన్ గారు సూచన మేరకు ఈనాడు హైదరాబాద్ అంటే సిటీ డెస్క్కు మారాను. మొదట్లో ఆ డెస్క్లో నేను ఇమడలేనేమోనన్న సంకోచం కలిగినా కేవలం మూడు నెలల కాలంలో డెస్క్లో కీలకమైన సభ్యుల్లో ఒకటిగా పేరు తెచ్చుకున్నాను. ఆ రోజుల్లో నేను పెట్టిన శీర్షికలు, రాసిన కవితాత్మక ఫోటో రైటప్స్ అన్నింటికీ ఎంతో పేరు వచ్చింది. అది నన్ను చైర్మన్ గారి దాకా తీసుకువెళ్ళింది. ఇరవై మూడు జిల్లాలకు సంబంధించిన చాలామంది ఉపసంపాదకులకు నా పేరు చిరపరిచితమైంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు వసుంధర పేజీకి పనిచేశాను. అనంతరం తెలుగు భాషోద్ధరణకు ఏర్పాటైన జై తెలుగు తల్లి పేజీ రూపకల్పన బాధ్యతలు, కార్యక్రమాలు నాకు అందించారు. రెండు వేల ఏడు ఏప్రిల్లో విపుల చతుర సంపాదకుడిగా బాధ్యతలు తీసుకున్నాను. అప్పటి నుంచి రెండు వేల ఇరవై వరకు ఆ విధుల్లో ఉండి మంచి పేరు తెచ్చుకున్నాను. ఆ సమయంలోనే చైర్మన్ గారు ఉషాకిరణ్ మూవీ సినిమాలకు సంబంధించిన స్క్రిప్ట్లు, వర్క్షాపులు, రచయితల వర్క్షాపులు బాధ్యత కూడా నాకు అప్పగించారు. వారికి మరింత దగ్గరగా అవడంతో వారి హృదయంలోకి చూసేందుకు అవకాశం కలిగింది. ఇంచుమించు వారానికి ఒకటి లేదా రెండు సార్లు వారితో సమావేశం జరిగేది. సిటీ డెస్క్లో పనిచేసే కాలంలో అక్షరజ్యోతి నిర్వహణ బాధ్యత కూడా చైర్మన్ గారు నాకు అప్పగించారు. దాని ద్వారా బయట నుంచి వచ్చే కితాబులన్నింటికీ ఆయన సంతోషించి, ఇవన్నీ నీవేనయ్యా చంద్ర అని పితృవాత్సల్యంతో ప్రోత్సహించేవారు. ఈ ముప్పై ఏడేళ్ల ఉద్యోగ ప్రయాణంలో మా ఎండి కిరణ్ గారు, ప్రస్తుత ఈనాడు సంపాదకులు ఎం నాగేశ్వరరావు గారు, డిఎన్ ప్రసాద్ గారు, రాజేంద్రబాబు గారు వంటి ఎందరో పెద్దలు, నా సహచరులు, శిష్య ప్రశిష్య విలేకరులు, చివరికి మాకు కాఫీ టీ అందించే మిత్రులు అందరూ కూడా నన్ను చాలా ప్రేమించారు, గౌరవించారు, గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. నా జీవితంలో మర్చిపోలేని ఘట్టం ఈనాడులో పనిచేసిన కాలం.
అందరికీ నమస్కారం. నా పేరు chandra pratap కంతేటి. నేను కూడా ఎనభై ఆరో బ్యాచ్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం బ్యాచ్. చైర్మన్ గారి గురించి ఆయన పోయాక కూడా కొన్ని అక్కుపక్షులు చాలా దరిద్రంగా, చాలా అసహ్యంగా మాట్లాడినాయి. వాళ్ళందరితోటి నాకు రోజు వాదనే సామాజిక మాధ్యమాల్లో. మాకు ఈనాడు ఇంత ఇచ్చింది, ఇలా మీకు పేపర్లు ఏవైనా ఇచ్చినాయా? ఇక్కడ మన పేపర్ని గురించి కాకుండా వేరే పేపర్ల గురించి కూడా వాళ్ళు వాళ్ళు చెప్పుకునేందుకు అంత గొప్ప చరిత్ర ఏముందో నాకైతే తెలియదు. ఒకవేళ పత్రిక లాంటి వాటికి ఏమన్నా ఉండొచ్చు. కానీ ఈ ఈ మధ్యకాలంలో గత యాభై సంవత్సరాలుగా ఈనాడుదే చరిత్ర. నేను ఒక రోజున ఈ సామాజిక మాధ్యమాల్లో ఎందుకు ఆయనకి మీకు ఏమైనా ఇచ్చాడా అంటే, అవును మాకు ఏమి ఇవ్వలేదు, ఆయన అన్నీ ఇచ్చారు. ఉద్యోగం ఇచ్చారు, రోడ్ల మీద తిరుగుతుంటే పిలిచి ఉద్యోగం ఇచ్చారు, జీతం ఇచ్చారు, ప్రతి నెల కరెక్ట్గా జీతం ఇచ్చారు, ఈఎల్ డబ్బులు ఇచ్చారు, నైట్ షిఫ్ట్ ఎలవెన్స్లు ఇచ్చారు, ఏ ఒక్కటి ఇవ్వలేదు, ఎల్టీఏ ఇచ్చారు, అట్లాగే వీక్లీ ఆఫ్లు, తర్వాత ఏదైనా మంచి హెడ్డింగ్ పెడితే డబ్బులు ఇచ్చారు. మీ పేపర్లలో ఎవరికైనా ఇచ్చారా? ఎక్కడైనా ఇచ్చారా? మరి ఆయన కాతే రామోజీరావు కాతే జర్నలిస్టు, జర్నలిస్టులు మేలు కోరే మనిషి ఎవరున్నారు ఆయన అని చెప్పి నేను వాళ్ళతోటి చాలా సందర్భాల్లో వాదించటం, చాలామందితోటి గొడవలు అవటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. రెండోది, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు మీటింగ్కి ఆయన అధికారంలోకి వచ్చాక రామోజీరావు గారిని ఏం చేస్తాడో అని ఆయన రోజు నాగేశ్వరరావు గారితోటి ఫోన్, నేను ఏంటి సార్ అరెస్ట్ చేస్తాడా సార్ని, అరెస్ట్ చేస్తాడా, ఏమిటి సార్ ఆయన ఏం పాపం చేశారు, మనందరికీ ఇది చేశారు, ఇన్ని వేల మందికి ఆయన ఉపాధి కల్పించారు కదా అని చెప్పి ఈ అక్కుపక్షుల మీద ఒక పద్యం రాశాను నేను. పద్యాలంటే మా ఎండి గారికి చిరాకు, ఎందుకంటే ఆయనకి సాహిత్యం సాహిత్యం మీద ఒక రకమైన చిన్న చూపు. సార్ నేను ఇప్పుడు అదొక ఉద్యమంలాగా నేను చేస్తున్నా సార్. ఏంటంటే తెలుగు పద్యం అనేటువంటిది మన ఆస్తి, దీన్ని మనం పోగొట్టుకోకూడదు. అప్పట్లాగా సార్, అప్పటిలాగా నన్నయ్య తిక్కనాథుల్లాగా ఎవరికీ అర్థం కాని భాష మనం రాయకూడదు. సాధారణమైన మనకి గద్యంలో ఎంత మార్పు వచ్చిందో ఇవాళ ఈనాడులో మనం ఏం భాష రాస్తున్నామో అదే భాషలో పద్యం రావాలి. అది నా సంకల్పం. ఐదు శతకాలు రాశాను సార్, ఇప్పటికీ ఐదు శతకాలు రాశాను. ఐదు శతకాల్లో చెప్పేది అది. నాకు తెలుగు వ్యాకరణం రాదు. చాలా మంది పండితులు ఉన్నారు, నీకు తెలుగు వ్యాకరణం అవును, వ్యాకరణంతో పని ఏంటి?
ప్రతాప్ గారు మాట్లాడండి, చెప్పండి.
అనితర సాధ్యం బాతని, అనితర సాధ్యం బాతని ఘనతని మన దేశమంత గర్విస్తుంటే, అనితర సాధ్యం బాతని ఘనతని మన దేశమంత గర్విస్తుంటే, ఘనతేది లేదు పొమ్మని సునకంబులు మొరుగుచుండే, ఘనతేది లేదు పొమ్మని సునకంబులు మొరుగుచుండే చూడర చంద్ర. ఇది పద్యం. Thank you. రెండో పద్యం సార్, ఇది కూడా చెప్పి ముగిస్తాను. డిఎన్ గారు ప్లీజ్ ఒక్క నిమిషం. రామోజీ మన దేవుడు, రామోజీ అన్నదాత రాష్ట్రము నందున్. రాష్ట్రము అంటే ఇక్కడ దేశం, ఒక స్టేట్ అని అనుకోవద్దు, స్టేట్ అంటే కంట్రీ. సామాన్యుడు కాడాతడు, ఏ మనిషికి అందనట్టి వేల్పుండతడే. ఏ మనిషికి అందనటువంటి దేవుడు లాంటి మనిషి. మనందరికీ దేవుడే, మన గుండెల్లో ఉండేటువంటి దేవుడే రామోజీరావు గారు. ఒక లాస్ట్ లాస్ట్ పాయింట్ ఒకటి చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే మాకు చలసాని గారు మొదట గురువు గారు, తర్వాత చైర్మన్ గారితో పరిచయం, చైర్మన్ గారితో ఇది అయింది. చలసాని గారు ఏం చెప్పేవారంటే ఎప్పుడు కూడా నాకు, మన దగ్గరికి రోజు వచ్చి రచయితలు వీళ్ళందరూ నమస్కారాలు పెడుతున్నారు కదా, ఇవన్నీ మనని చూసి పెడుతున్నారని మీరు అనుకుంటున్నారా? కాదు కాదు, ఈ కుర్చీని చూసి పెడుతున్నారు, అది ఒకటి గుర్తు పెట్టుకోండి అన్నారు. కరెక్టే సార్, ఆయన చెప్పింది నాకు బాగా నాటుకుంది. అంతే, ఈ కుర్చీ లేకపోతే మనల్ని ఎవడు పట్టించుకుంటాడు అసలు. సరే, అదే మాట నేను చైర్మన్ గారితో చెప్పా ఒకసారి. అప్పుడు నేను ఉషాకిరణ్ మూవీస్కి ఆ యొక్క కథలు అవి స్క్రీన్ ప్లే చేసే వర్క్షాప్స్ అవి చూసేటప్పుడు ఈ ఫిల్మ్ సిటీలోనే సార్తో చెప్పా, ఇట్లా అన్నారండి చలసాని గారు, నేను అదే ఆలోచనతోటి మనకేమీ విలువ లేదు బయటికి వెళ్తే, ఈ కుర్చీలో కూర్చున్నాం కాబట్టి ఎవరైనా వచ్చి మనకి నమస్కారం చేసి మాట్లాడతారు అని చెప్పంటే, ఒక రెండు నిమిషాలు ఆయన అట్లా చూసి, నువ్వు చెప్పింది బాగానే ఉంది, చలసాని చెప్పింది నాకు కూడా వర్తిస్తుంది అన్నారు. అసలు ఆయన గొప్ప, నేను ఆశ్చర్యపోయా. అదేంటి సార్ చలసాని గారు చెప్పింది మీకు వర్తించడం ఏంటి, చలసాని గారికి నాకు వర్తిస్తుందంటే నేను ఒప్పుకుంటాను కంటే, మరి మీరంతా కలిపి చేస్తేనే కదా నా కుర్చీ వచ్చింది.
మీరంతా కలిపి చేస్తేనే కదా నా కుర్చీ వచ్చింది. నేను అట్లా ఒప్పుకొస్తారు. మీరందరూ నువ్వు చతుర చూడు, నువ్వు విపుల చూడు, లేకపోతే నువ్వు సండే మ్యాగజైన్ చూడు, నువ్వు సిటీ డెస్క్ చూడు అని మీరు మీరు మాకు ఆ కుర్చీలు వేస్తేనే కదా సార్ మాకు విలువ వచ్చిందంటే, లేదు లేదు మీరందరూ కలిసి చేస్తేనే నా కుర్చీకి విలువ అని చెప్పి చెప్పారు. అంత అలాంటి మహానుభావుణ్ణి మళ్ళీ మనం ఎప్పుడైనా చూడగలుగుతామా? ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.